జై శ్రీరామ్, జై శ్రీరామ్. Friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగా, మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మళ్ళీ హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ వెళ్ళేది ఉంది. ఎక్కడంటే మన ట్యాంక్ బండ్ దగ్గర. అక్కడికైతే ప్రజెంట్ అయితే we are going. ఇది నాన్న స్నానం చేసుకున్నావా పొద్దు పొద్దుగల? వెరీ గుడ్ గర్ల్ నాన్న. ఈ జుట్టు మంచిగా ఉంది ఇట్లా, అంత పెద్దగా ఉంది ఎందుకు మీకు?
లేవు, చిన్నగా ఉన్నాయి. నీళ్ళు కారుతాయి, నీళ్ళు కారుతాయి అని చెప్పి కట్టిన.
మరి అది ఎందుకు పెట్టినావు?
పచ్చి పచ్చిగా ఉంటుంది కదా.
Okay okay. Hi Kriyansh, good morning నాన్న. క్రియాంష్ ఈడ కూడా పిన్ని దగ్గరనే ఉంటావా? నువ్వు దిగు, కింద దిగు.
నేను ఎత్తుకున్నా బావా.
జ్యోతి ఎంతసేపు రెడీ అవుతావు?
వాష్ అయిపోయింది, చేసుకున్నా.
జ్యోతి స్నానం చేసుకున్నావా? షూర్?
కనిపిస్తలే.
ఏమో అంటే నీళ్ళంటే భయం కదా నీకు, నిన్న నుంచి చేసుకుంటున్నావా?
ఏ నిన్న నుంచి చేసుకుంటున్నా పొద్దుగాల. అంటే
అంటే ఇప్పుడు చేయలే.
శేఖర్ గుడ్ మార్నింగ్. ఏం రా మొత్తం అట్లా అయిపోయినావు?
అది నీకు చేయలే.
ఆ కలర్ ఈ కలర్ సేమ్ అయిపోయింది.
Matching matching.
Matching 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 సెంటరా? Okay okay.
నా జుట్టు బాగుంది కదా ఇట్లా.
ఏడుంది జుట్టు వేసుకోలేక అసలు ఏముంది జుట్టు కాడ?
ఏముందా జుట్టు
హెయిర్ అంటున్నా నేను, పొడుగ్గుండే కదా కట్ చేసిన.
ఎంత ఉంటే ఇంకా పెద్ద ఉండాలా?
వద్దే కట్ చేసిన.
ఇంత ఉండాలి జుట్టు, అట్లయితే మంచిగా ఉంటుంది.
జుట్టు లోనే లేడిస్తే ఈమెమో జుట్టు ఉన్నది కట్ చేసుకుంటుంది.
నాకు జుట్టు పెరగలేదా నీకు? ఉన్నదంతా పోతే మీకేమో జుట్టు పెరగనీకి ఇబ్బంది పడుతుంది.
మనం కూడా చేయించుకుందామా?
ఇగో ఇంతే ఉండాలి కానీ లడ్డు ఉండాలి.
ఏ ట్రాన్స్ప్లేషన్ ఏమో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తే ఇబ్బంది. తినడం అయిపోయిందా?
అయిపోయింది అంటు.
పోదామా? శిరీష వస్తావారు? రావా?
నువ్వు వచ్చొచ్చా పాపం సార్సల్లో అయింది శీర్షకి.
నీ ఇష్టం. మంచిగా ట్యాంక్ బండ్ చూపిద్దాం అనుకున్నాం మీకు.
టైం మళ్ళీ వద్దు తీయక వద్దు.
ట్యాంక్ బండ్ చూపించి మంచిగా ట్యాంక్ బండ్ ఎక్కి ఆ మురికి వాసన అంతా తెప్పిద్దాం అనుకున్నాం. కానీ
అంతే బావా అంతే.
నువ్వు వద్దురా, నువ్వు తిరిగే ప్లేసెస్ చాలా ఉన్నాయి ఫ్యూచర్లో.
ఉంటది, మేము లేమా? మేము ఇంట్లోనే చేరుకన్నా పోతున్నామా శీర్ష వదిలిపెట్టి?
అరే ఉంటావా వస్తావా? నీ ఇష్టం చెప్పు.
నిన్న వచ్చినందుకు ఎట్లయింది పాపం.
నిన్న రే పాపాజీ హవయు
అందుకే నిన్న అయింది కాబట్టి నిన్న జర్నీ వద్దు.
నడు పోదామా?
నడువు మరి పోదాం
మంచిగా పెడతారా? మంచిగా పెడతా ఆగు.
ఏ ఉంటున్నాను, మంచిగా వెళ్తాడు బాబాయ్.
మంచిగా పెడతా ఆగు.
తీసుకున్నావు తాళం? పోదామా?
కార్తాను తీసుకురాలే.
తీసుకురాలే. శేఖర్ చిన్న కదా, హైట్ చిన్న అయ్యండి శేఖర్.
ఏందన్నా నువ్వు షూస్ వేసుకున్నావు అందుకనే.
చూస్తున్నావా షూజు?
కాదు నాకు నీకు మస్తు డిఫరెన్స్ ఉంది. ఎందుకు కలర్ డిఫరెన్స్?
ఎందుకట్లా ఏమే ఇట్లా పెట్టుకో ఇప్పుడు చూడు.
ఎంతైనా చూడు నువ్వే
ఇంకా నువ్వు ఏసీలు ఉంటావు కదా రోజు,
లే నువ్వు ఏసీలు ఉంటావు కదా రోజు.
తెల్లగా. మా
ఏసీలు ఉన్నా కానీ ఆ కలర్
ఏసీలు ఉన్నా ఏసీలకు వచ్చేపు ఉంటాం, బయట తిరుగుడు ఎక్కువ ఉంటుంది మాది.
ఆహా, అయితే నేను ఎక్కువ బయట తిరుగుతా కాబట్టి నేను అందుకనైతే కొంచెం తెల్లగా కనిపిస్తున్నా.
బై వాక్ నేను తిరుగుతున్నా బయట ఎండకు, నేను నల్లగా అవుతున్నా, నువ్వు తెల్లగా అవుతున్నావు.
అందుకనే నేను తెల్లగా ఉన్నారా? పెద్ద డిఫరెన్స్ ఏముండదు నాకు తెలిసి. ఏ అంతేముండదు,
ఎందుకు ఇగో చూడు మస్తు డిఫరెన్స్ ఉంది నీకు నాకు. అంటే కెమెరా కాడ ఫస్ట్ నువ్వు ఉన్నావానా?
ఇద్దరం గట్టినే ఉంటారు మరి నల్లగా. నువ్వు పట్టుకో మరి.
ఎట్లయినా అంతే ఉంటుంది ఇక, వదిలేసి ఇక. కార్తా తీసుకొస్తా రారా.
శీర్ష నువ్వు వస్తావారా?
అది ఏం చేస్తావు ఇంటికాడ?
లేదు బాయ్ సరే అక్కని అడుగుతా.
ఎవరు వాళ్ళు ప్రోగ్రామ్ పెట్టుకున్నట్టు వాళ్ళు.
ఎటు పోతుర్రా? ఎటను పోమనుకురా?
ఏం మీరు లేదు పోతామా బావ మేము. ఎటు లేదు బావ, నార్మల్ ఇంటికన్నా ఉండే కొంచెం అక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ కాడికి ఇచ్చి రావాలని.
మేమేమో కుట్టుకుందాం ఎన్నోసార్లు అనుకున్నాం, మా ప్యాంట్లు మా షర్ట్లు మావి మాత్రం అయితలేవు. అలా ప్లాన్ చేసుకొని వచ్చారు మంచిగా జాకెట్లన్నీ తీసుకొని వచ్చి టైలర్ అంటే దగ్గర పోతారట. ఆ టైలర్ అంటే కూడా మన సబ్స్క్రైబరే. ఏమైందా? ఏడికి నాన్న? ఇగో క్రియాంశ్ గీకిండు. క్రియాంశ్ గీకితే గోర్లు కాట్లు పడ్డాయి. వస్తుంది లైక్ ఇగో ఇట్లా ఇట్లా ఇష్టం నాకు హెయిర్ స్టైల్ ఇట్లా, కానీ మనకేమో బాధ కదా. నడు పోమా.
డాక్యుమెంట్స్ అన్ని తీసుకురా.
ఏమో జ్యోతి తెలుసు. జ్యోతి వెళ్తలేరా జ్యోతి?
కార్లో ఉన్నాయా?
ఎవరు చూడలే.
నడు.
పోమా?
అబ్బా ఏ దగ్గర చూస్తున్నావు అదా?
కారు ఎక్కి తీరుస్తుండు.
కారెక్కి తుడుస్తారా?
ఏమన్నదిరా?
వస్తుంది ఆమె కూడా.
వస్తున్నావు నువ్వు కూడా? Very good girl.
Tank bund చూపిస్తాను అందుకే ఏమంటే
కార్లకైనా చూపిస్తాం, ఎప్పుడే చెప్తున్నాం
కార్లకెళ్ళి దిగుడు లేదు, కార్లకెళ్ళి చూడాలి ట్యాంక్ బండ్.
పట్టుకున్న క్రియాన్స్ని
నువ్వు వద్దురా, వద్దు నాన్న, వద్దు నాన్న.
జుట్టు వేసుకోపోనాని,
మరి చెప్పులు వేసుకొచ్చుకోపో,
ఆ క్లిప్ వేసుకోపో బాబాయ్ దగ్గర.
చెప్పులు వేసుకొచ్చుకోపో నాని.
ఏ వద్దు, ఆడ అంతా పిచ్చి పిచ్చి చేస్తున్నావు.
ఏం చేయదు ఉండంతే ట్యాంక్ బండ్ చూస్తుంది కదా.
ఏ ఏమొద్దు మళ్ళా.
అరే ఈడుంటేనే అనవసరంగా ఇంకా ఏది పడితే అది చేస్తుంది.
ఉండేంత మళ్ళీ నువ్వు ఆడిపోతావా వదినే? హాస్పిటల్
నువ్వు ఎట్లా అటు పోతావుగా? నువ్వు హాస్పిటల్ వచ్చేలోపు మేము దొరికిపోతాం.
ఆమె అవతారము, ఆమె బట్టలు, ఆమె ఎట్లుంది?
బాగానే ఉంది model.
ఏం కాదు, మస్తు ఈ Style model super model.
ఏ ఏమి?
ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ టిఫిన్ సెంటర్ బంద్ ఉంది ఈరోజు. ఏడంటే ఇక్కడ ఓల్డ్ పిఎస్ ఉంటుంది. ఓల్డ్ పిఎస్ చౌరస్తా నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ వస్తే రైల్వే ట్రాక్ వస్తే వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది. ఎవరైనా మన పేరు చెప్తే ఒక 5 రూపాయలు తక్కువ ఇస్తుండొచ్చు మేబీ. తినేసేరి. నవ్వుతావేరా? చీర కట్టిన చూడవా నా సింగుల నా చూడవా.
కలిసున్న మనమప్పుడే నువ్వు కాదన్న బాగుండునే, ఏలు పట్టినప్పుడే ఎంట రాకున్న బాగుండునే, ఆట బొమ్మలాగా ఆడుకుంటువే మనసి మూగబోయేనే, అన్ని చేసి నన్ను అవులాగా నీ చేసి మంటలో నన్ను కలిపినవే, వంచన తెల్వదే నాకు ముంచుడు తెల్వదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైన మోసగించుడు తెల్వదే.
నాకు ముంచుడు తెలువదే.
ఇగో ఈయన స్కూలు, స్వప్న స్కూలు, ఈమె స్కూలు, ఈమె పని చేసే స్కూల్ కూడా ఇదే స్కూల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నేరేడ్మెట్, ఇదే స్కూల్.
మా స్కూల్ జ్యోతి స్కూల్. కానీ చెల్లె గ్రేట్ అన్న.
అదే స్కూల్ చదువుకుంది.
చదువుకున్న స్కూల్లోనే టీచర్ చెప్పడం అంటే అసలు చాలా గ్రేట్.
గవర్నమెంట్ ఆరా ఏమన్నా?
ఏదైతే ఉంది కానీ
ఓకే.
బెటర్.
యాక్చువల్లీ మెయిన్ సిటీ వచ్చేసి మనకు ఈ సికింద్రాబాద్ నుంచి main Hyderabad central side, Panjagutta అటు సైడ్ పోతే మెయిన్ సిటీ అవుతుంది.
అది main Hyderabad central
ఇటు సైడ్ మనం ఉండేదేమో ఇక్కడ సైడ్ ECIL, ఏసరావు నగర్, Malkajgiri ఇటు సైడ్ ఉంటాము.
AS Rao Nagar.
ఇక పొద్దున లేస్తే ఇక్కడ నుంచి హైటెక్ సిటీ పోయి కొన్ని వేల బండ్లు ఉంటాయి. ఎందుకంటే IT మొత్తం అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఎంప్లాయీస్ మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. కానీ ఎర్లీ మార్నింగ్ 8 నుంచి 10 వరకు ఉంటుంది ట్రాఫిక్, ఘోరంగా ఉంటుంది.
Login time అది మళ్ళా
లాగిన్స్ టైమ్స్ కాబట్టి IT వాళ్ళందరికీ ఇటే వెళ్ళిపోతారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే బ్యాంక్లో పనిచేసే వాళ్ళు కానీ ఇంకా చాలామంది ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంటుంది మనకు. అంటే ఏమున్నా నీడ్స్ పరంగా ఉంటాయి తప్ప ఇంకా మిగతా ఐటీకి సంబంధించి మొత్తం ఇటే కాబట్టి ఇప్పుడు ఘట్కేసర్లో పడుతున్నాయి కానీ కొంచెం తక్కువ అటు, ఇంకా అంత డెవలప్ లేదు.
ఇంకా డెవలప్ కాలే ఇంకా.
ఇక ఇక్కడ నుంచి అయితే హైటెక్ సిటీ అయితే చాలా చాలా మంది పోతారు. నేను అప్పుడు ఈ బండ్లు నడిపించినప్పుడు కూడా చాలా మందిని తీసుకుపోతుంటే పొద్దున్న లేవంగానే కూడా. ఇక ఇప్పుడు కూడా ఈ ట్రాఫిక్ టైం కాబట్టి ఫుల్ రచ్చరచ్చ ఉంటుంది, చాలా స్లోగా పోతుంది బండి అయితే.
అవన్నీ గుర్తొస్తాయి ఇప్పుడైతే నాకు.
అన్ని గుర్తొస్తున్నాయి ఇక, అరే అప్పుడు ఇట్లా పోతుంటే రా అని.
కానీ క్లచ్ తొక్కి తొక్కి మాత్రం కాలు ఇవ్వకపోతున్నా తెలుసా.
నిన్న గంటన్నర పట్టింది యూసుఫ్గూడ నుంచి ఏసురావు నగర్ రావడానికి, గంటన్నర పట్టింది నిజంగా.
మన ఇంటికి పోయేస్తాం.
కాలంతా గుంజు నిన్న అయితే నాకు.
ఇంకా తొందరగా వచ్చినాం, లేకపోతే సాయంత్రం వస్తే ఎట్లుంటుండే?
సాయంత్రం వస్తే ఇక సాయంత్రం ఆనే ఉంటుంది.
కానీ మధ్యాహ్నం టైంలో ట్రాఫిక్ ఉండదు చూడు.
కాదు అసలు ఇంకా సప్పుడే కూసురీలు, వీళ్ళు టైర్డ్ అయ్యారట్రా, అలసిపోయినామని చెప్తుర్రు వీళ్ళు.
అలసిపోయారు. రాజు రోజు గమ్మున వండుకురాలు.
మరి ఊకే కూర్చుంటే ఎట్లుంటదన్న?
ఉట్టి కూర్చుంటేనే గట్లుంటే మరి డ్రైవింగ్ చేసే పరిస్థితి ఏంటి జ్యోతి?
ఏమో, మా పరిస్థితి అయితే ఘోరంగా ఉంది రాత్రి.
అవునా,
డ్రైవింగ్ చేసి అంటే రోడ్ పైన ఎట్లా నడపాలి అది ఇంత ఉంటది కదా బావ డ్రైవ్ పైన.
ఆ,
ఇంకా టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
మాకేం టెన్షన్, కూర్చొని కూర్చొని కాలు ఉంది, నేను తప్ప ఏం లేదు.
మాట
ఆవు అలసిపోవాల్సింది
అవునా,
కూర్చుంది, నేను ఇటు కూర్చున్నా,
మేమా మీరా?
మేము అలసిపోయడం ఎక్కువ.
మస్తు కాళ్ళు గుంజి ఉబ్బినాయి నా కాళ్ళు అయితే.
అవునా, ఇవాళ కూడా అంతేపా. ఇక్కడ నుంచి మనకు 1 అవర్ పడుతుంది మళ్ళా.
సేమ్ మళ్ళీ 1 అవరు.
ఏమైందా అని నిద్రపోయినావా? మరి అట్లా సైలెంట్గా ఉన్నావు డల్గా. వద్దురా ఇంటికాడ ఉన్నట్టు వస్తాండి.
నించున్నా అంటుంది.
ట్యాంక్ బండ్ చూసానే కదా.
ట్యాంక్ బండ్ చూస్తున్నారుగా, లెఫ్ట్ సైడ్ చూడరా, ఇదే ట్యాంక్ బండ్.
అదే ట్యాంక్ రైట్ సైడ్.
ఇదే ట్యాంక్ బండ్, అదే సచివాలయం. బాబు సచివాలయం మస్తుంది.
మస్తు కనబడుతుంది మంచిగా అయితే.
బుద్ధుడు కనిపిస్తుండు. అరే అంబేద్కర్ ఏడ్రా?
సైడ్లా
అంబేద్కర్ రైట్, ఇది Ambedkar. A for Ambedkar,
వా
B for Bhagat Singh. Next
C4
Chandrasekhar Azad.
ఆమె చెప్తుంది ఆగు.
నుంచి మాత్రం ఒక లొకేషన్ ఏం కనిపిస్తుంది అంటే, ఈ రైట్ సైడ్ ఏమో మనకు సచివాలయం కనిపిస్తుంది, ఆ పైన కనిపిస్తుంది ఏమో బిర్లా మందిర్, ఈ లెఫ్ట్ సైడ్ ఏమో మనకి ఇది దీపం. ఏమంటారా దీని కొత్త పేరు ఏం పెట్టారు దీపానికి తెలుదా?
ఏమో నాకు కూడా తెలియదు అన్న, తెలియదు.
ఇదే ట్యాంక్ బండ్, దాని పక్కనే అంబేద్కర్ కనిపిస్తాడు, దాని పక్కనే మనకు బుద్ధుడు కనిపిస్తాడు. మంచిగా ఉంది ఈ ప్లేస్.
ఇది ఈవినింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వ్యూ బాగుంటుంది,
అప్పుడు మంచిగా చూస్తుంటే వాడికి వెళ్ళి
మస్తు అనిపిస్తుంది వస్తే. కానీ వాసన అయితే వేస్ట్.
ఘోరంగా వస్తుంది వాసన. ఇది అమ్మ వాళ్ళ మెయిన్ హెడ్ ఆఫీస్ ఇదే, Greater Hyderabad Municipal Corporation head office ఇదే.
అంటే హైదరాబాద్ మొత్తానికా
ఇళ్ళకే పోవాలి మనం. హైదరాబాద్ మొత్తానికి ఇదే, ఇప్పుడు అందుకే పోవాలి మనం.
యూటర్న్ చేసుకుని వద్దాం అయితే.
ఇది వచ్చేసి కోటికి పోయే రోడ్లో ఉంటుంది. స్ట్రైట్ వెళ్తే కోటి, లెఫ్ట్ సైడ్ వెళ్తే నారాయణగూడ, ఇంకేదో ఉంటుంది కదా హిమాయత్ నగర.
నారాయణ కూడా
రైట్, ఈ లెఫ్ట్ సైడ్
హిమాయత్ నగర్ ఇది అదే. ఇగో గిట్లుండాలి నా రోడ్డు.
యూటర్న్ అయితే చేసుకొని వచ్చేసినాం. ఇళ్ళకే లెఫ్ట్ పోవాలి.
హైదరాబాద్ వస్తే మనకు రోడ్డు గిట్లుండాలి.
అమ్మ ఇంత ఖాళీ ఎడ దొరుకుతాయిరా,
ఇట్లుంటే మస్తు ఉంటుంది, మనకు హైదరాబాద్ మొత్తం తిరగవచ్చు.
చాలా కష్టం.
లోపల పోవచ్చు కారు.
పోనీ. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అమ్మ వాళ్ళ హెడ్ ఆఫీస్ ఇదే.
వావ్ ఎంత. అరే ఒకసారి వచ్చినానన్న ఇడికి.
మరి ఏడుంది ఏడుంది అని అడుగుతుందిరా.
ఒకసారి వచ్చిన అమ్మ
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ
మహానగర పాలక. పార్కింగ్ ఎటు సైడ్ ఉంటుంది?
ఏమో ఎటు
అటు సైడ్ అట.
ఇటు ఆపి, లేకపోతే మూడు కొని, లేకపోతే ఇటు ఆపి.
పెద్ద ఆఫీస్ అనేది.
సో దాదాపు మేము వచ్చి 2 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక కమిషనర్లు కార్పొరేటర్లు వస్తూ ఉంటారు అన్నట్టు. ఈ మున్సిపల్ ఆఫీస్ కదా, చాలామంది వస్తూ ఉంటారు. ఇక మన వర్క్ ఏమో మన చేతుల్లో అనుకో, ఏదైనా వర్క్ ఉంటే నేను పోస్ట్పోన్ చేయ, ఎవరైనా దగ్గరకు వస్తే అన్నా చేసేద్దామని చెప్పి చేసేస్తా. వీని ఆఫీస్లో కూడా అంతే, ఎవడన్నా ఏమైనా పని ఉంది అంటే ఇమీడియట్గా చేసేస్తాడు. కానీ ఇక్కడ ఏందో ఒక పేపర్ ఇచ్చి దాన్ని చెక్ చేయమని చెప్పినా కానీ వెయిట్ కరో, 5 మినిట్స్ వెయిట్ కరో, 10 మినిట్ వెయిట్ కరో, ఇలాంటి పనులు ఉంటాయి. ఇక అవన్నీ అయితే కంప్లీట్ అయినాయి. 2 అవర్స్ తర్వాత వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక దాని అప్డేట్ అనేది, దాని ఫైనల్ రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుందో దానికోసం వెయిట్ చేయాలి. ఇప్పుడైతే వచ్చిన పని అయిపోయింది కాబట్టి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. సెక్రటేరియట్ చూస్తావా అమ్మా?
చూపి మాకు చూపి.
ఇగో ఇదే సెక్రటేరియట్ అంటే అదే మన పాలనాపరమైన వ్యాపారాలు మొత్తం గానే ఉంటాయి అన్నట్టు.
ఇదిగో ఇదే సెక్రటేరియట్ కనిపిస్తుందారా? ఇదే సెక్రటేరియట్. కొడతావారా ఒక రౌండ్?
అటా
ఇది వచ్చేసి దీపం.
నేను కూడా పోలేను ఇప్పుడు. అరే ఇప్పుడు ట్యాంక్ బండ్ అది ఉంటుందా అన్న?
అదేరా ఉంటుంది, ఎప్పటికైనా ఉంటుంది.
బోటింగ్ ఏ టైంలో ఉంటుందా?
ఉంటుంది, డే టైం ఉంటుంది, నైట్ టైం కూడా ఉంటుంది.
కొత్త వచ్చిన వాళ్ళకు చాలా మురిపం ఉంటుంది హైదరాబాద్ రావాలంటే.
హైదరాబాద్ చూడాలి, హైదరాబాద్ చూడాలంటే ఇదే.
రెగ్యులర్గా తిరిగినామంటే ఇక మస్తు ఘోరం అనిపిస్తుంది ట్రాఫిక్.
అప్పుడు తిరుగుతుంటే ఇప్పుడు ఇదంతా ట్రాఫిక్ ఉంటుండే, మిట్ట మధ్యాహ్నం కాబట్టి ట్రాఫిక్ తక్కువ ఉంది ఇప్పుడు. లెఫ్ట్ వన్ మొత్తం లెఫ్ట్ వన్
కానీ మనం అయితే హైదరాబాద్లో తిరగని చోటు అంటూ లేదన్న.
ఆల్మోస్ట్ టోటల్.
కొన కొన దగ్గర మొత్తం తిరిగినాం.
అవునవును, కారు కొన్న పుణ్యమా అని మొత్తం హైదరాబాద్ మొత్తం తిరిగినాం. అక్కడ ఎల్బీ నగర్ నుంచి ఇక్కడికి బడంగ్పేట వరకు, బీరంగూడ వరకు, ఇక్కడ సైడ్ ఈసీఎల్ కీసర నుంచి అక్కడ సైడ్ బండ్లగూడ వరకు, అవుటర్ మొత్తం, అవుటర్ రింగ్ రోడ్లో ఏమైతున్నాయో ప్లేసెస్ మొత్తం ఆల్మోస్ట్ తిరిగినాం హైదరాబాద్లో.
అవుటర్ మొత్తం. అవుటర్
ఈ మురికి వాసనలో ఒకటి రైడ్ వేయాలనుకుంటే జ్యోతికి ఇష్టం అంతా. ఈ మురికి వాసనలో తిరగాలంటే ఇలా ఇది ఎక్కిపోవాలి. 50 రూపాయలు అట్ట ఒక్కరికి సింగిల్కి.
మరి పోదాం పా.
పోయిరా మీరు ఎప్పుడైనా?
ఇప్పుడు ఆకలి అయ్యే టైం కట్టింది జ్యోతి.
ఆ వాసన వామిటింగ్ చేసుకుంటే దెబ్బ.
వాసన వామిటింగ్ అయిపోతుంది కదా దెబ్బ. భోజన పథకానికి వచ్చేసినాం.
ఇంకొక ప్లేట్ ఉంది.
ఏం కర్రీ వండారు?
నేను వస్తా కదా.
గుడ్డు కర్రీ సప్న ఇది?
కాదు, పన్నీర్ కర్రీ.
పన్నీరా? ఇంత తెల్లగా ఉంది
పన్నీర్ తెల్లగానే ఉంటుంది.
పన్నీర్ తెల్లగా ఉంటుంది.
పన్నీర్.
అమ్మ ఇంకొక ప్లేట్ తేవానే.
తిన్నావా సంపూర్ణాను? తినవా? ఒక పొద్దు ఈరోజు? సరేలే.
మీ పథకం మీరు కానీ మీరు పథకాలు మీరు బయటికి పోవాలేమో.
మధ్యాహ్న భోజన పథకం. నాని నువ్వు తింటున్నావా? చేయగడుకున్నావా? అమ్మ బయట తిందామని తెలుసా? ఇప్పుడు బయట తిందాం పప్ప, బయట తిందామన్నా.
తినిపించకపోయినావు మరి.
అలిగింది కూడా.
వద్దురా, నిన్ననే బయట తిన్నాం, ఇలా బయట తినొద్దురా అన్న. తిందామా మనం?
మీరు తినరు, మీరు బయట పోతారు.
క్రియాంష్ ఆడుతున్నావారా?
ఆడుకుంటాడు.
పిన్ని దగ్గరకు వస్తుంది, నీకు ఏడి పోతలేడు.
అందరి దగ్గర పోతాడు.
నిన్ను కొట్టిండా? అట్లా కొడుతుంది చూడ.
గోల్డ్ పెరిగినాయి, గోల్డ్ తీయాలి, అందరినీ గిచ్చుతుండు.
తీయాల గోర్లు అట్లా ఇట్లా పట్టుకుంటే చెవుల మీకు వెళ్ళి ఇట్లా కోసుకోతుంది.
ఇగో ఈయన కూడా కాటు పెట్టుకున్నట్టుండుగా ముక్కు పైన.
నాని పాప కూడా పెట్టినట్టుగా పెట్టినావా?
ఆ.
మంచిగా ఉన్నాడు ఇప్పుడు. పోంపా, బాయ్, మేము పోయిస్తాం మరి.
సరే.
రెడీ అన్నా నువ్వు? బాయ్ నాన్న, బాయ్ బాయ్, మళ్ళీ వస్తాం.
సరేనా? రెడీ అయ్యి ఉండు సప్నా.
సరే బాయ్. ఎటు తింటున్నా తింటురా నాలు?
ఓ
ఉన్నది ఉన్నది, దా వెళ్దాం.
క్రియాంశ్ బాయ్ చెప్పు.
బాయ్.
సో ఇప్పుడే మధ్యాహ్న భోజన పథకం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఆఫీస్కి పోవాలి, మెయిన్ ఆఫీసు హెడ్ ఆఫీస్ అయిపోయింది, ఇంకో ఆఫీస్ పోయేది. ఆడు పోయేది ఇలా పని చూసేసుకొని మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోవాలి. ఇప్పటికే 2 డేస్ అవుతుంది. నిన్న వచ్చినాం, నిన్న పొద్దుగాల వచ్చినాం.
నిన్న వచ్చిరిగా ఈరోజు అవుతుంది.
సరేనా భయ్యా? బై చెప్పు. బాయ్
బాయ్ బేటా. కాదు ఇంకా బాయ్ చెప్పే స్టేజ్కి రాలే.
బై చెప్పే స్టేజ్కి రాలే, కానీ శేఖర్ ఇస్తాను బండి మీద గీడి కార్ లేదు మళ్ళీ.
పా బండి మీద అమ్మా కార్లో అమ్మా. సరే జ్యోతి బాయ్ జ్యోతి.
స్వప్న పోయేస్తాం. బాయ్ బాయ్ జ్యోతి. హాయ్ ఉండూరు వచ్చేదాకా. బాయ్. తాళం తెలియ నడుతూ నడపాలా?
తెచ్చిన నడిపి నేను స్పెట్స్ పెట్టుకోలే.
ఏ కుక్క
బాయ్ బేటా, గేట్ పెడతావు.
జ్యోతి వెరీ గుడ్, చాలా జాగ్రత్త సరేనా? మళ్ళీ 7 తారీఖు వస్తాం.
బండి తాళం
కార్ తాళమా బండి తాళమా?
కార్తాళం నా దగ్గర ఉంది. బండి తాళం
బండి నేను బండి మీద వస్తాను, మీరు కార్లో వరు.
అదేంది మంచిగా ఏసీలో రావచ్చు కదా నువ్వు.
మరి బండి ఎవరు వేస్తారా? ఏసీ
నేను బండి మీద వస్తా, మీరు అన్నారు. అదే
అంతొద్దు, నేనే బండి మీద వస్తా, మీరు కార్లో రారు. లేదంటే
సరే సరే అన్నీ
ఒక పని చేయి, నేను వదినే బుడ్లు పిల్లలం కార్లో వస్తాం, నువ్వు శిరీష బండి మీద వరి.
సరే.
రైట్, ఓకే ఓకే నా శిరీష.
సరే బావా.
ఓకే.
నువ్వు బండి మీద రా.